హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గంగ చక్కగా చీర కట్టుకొని వచ్చేసి ఉంటుందన్నమాట. అలా రాగానే గంగా రుద్ర ఇద్దరు ఒకరు పూలదండలు ఒకరు మార్చుకుంటారనమాట. అలా మార్చుకుంటూ ఉంటే ఇక్కడ పారు చూసి తట్టుకోలేక, దీన్ని ఈ గంగని ఇలా చూస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఫేస్ చేయలేకపోతున్నాను, అది నా ప్లేస్ అనేసి పారు అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇషిక, అయ్యో అది నీ ప్లేస్ కదా, సరేలే మార్చేద్దాం, ఏమవుతుంది, గంగ ప్లేస్లో అంటే రుద్రబాబు పక్కన నువ్వే ఉండు కానీ అనేసి ఇషిక అంటుందన్నమాట. అప్పుడే అదెలా జరుగుతుంది అనేసి పారు అంటూ ఉంటే అప్పుడే ఇప్పుడే చూపిస్తాను చూడు అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ గంగ వాళ్ళ అమ్మ నాన్న అయితే చీర మరియు రుద్రకి బట్టలు తెచ్చి ఉంటారనమాట. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చేతిలోకి బట్టలు పెట్టగానే గంగ అయితే ఏమండి నేను ఒక మాట అడగనా అనేసి అంటూ ఉంటే ఏమి అనేసి రుద్ర అడుగుతూ ఉంటే, మీరేమనుకోకపోతే మా అమ్మ తెచ్చిండే చీర నేను కట్టుకోవచ్చా అనేసి అడుగుతూ ఉంటే రుద్ర ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండడంతో పెద్దయ్యారు సరే వెళ్ళి గదిలోకి వెళ్ళి కట్టుకొని రమ్మా అనేసి అంటాడనమాట. సరే అనేసి గంగ అయితే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అంటే గంగ వెళ్ళే కన్నా ముందే ఇషిక మరియు పారు ఇద్దరు ఆ గదిలోకి వెళ్తారనమాట. వెళ్ళేసి ఏం చేస్తారు అంటే, ఏంటిది అనేసి పారు అడుగుతూ ఉంటే, ఇది మస్కిటో కాయిల్స్, ఇవి ఈ రూమ్లోన అంటే ఒక మూలకి పెట్టేస్తే ఈ పొగతోన అంతా చాలా స్ప్రెడ్ అయిపోయి ఇదైపోతుంది. ముందే గంగకి ఆస్మా ఉంది, ఆ ఆస్మాకి ఈ పొగ తీసేసుకుంటే ఇక ఉండడం అయితే కష్టమే, ఖచ్చితంగా చచ్చిపోతుంది, అది చూస్తూ ఉండు అనేసి అలా ఒక మూలకి పెట్టేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. గంగ ఇవేమీ తెలియని గంగ గదిలోకి రాగానే బయట నుంచి పారు అయితే డోర్ లాక్ చేసేస్తుందనమాట. అలా డోర్ లాక్ చేయగానే ఇక్కడ చాలా అంటే చాలా గంగ ఆ స్మెల్ తీసుకుంటూ ఉంటే మస్కిటో కాయిల్ ఏంటి ఇక్కడ ఉంది అనేసి చూసి చాలా ఎమోషనల్ అయిపోయి డోరు దబదబ బాదుతూ ఉన్నా కూడా డోర్ ఎవరు ఓపెన్ చేయడం లేదనమాట. హెల్ప్ చేయండి, ఓపెన్ చేయండి, డోర్ ఓపెన్ చేయండి అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఇక్కడ గంగ అయితే స్పృహత కోల్పోయి పడిపోతుందనమాట. అక్కడ రుద్ర ఇవేమీ తెలియని రుద్ర అలా రుద్రని ఆట పట్టిస్తూ ఉంటారనమాట. అంటే స్పృహ కోల్పోయిన గంగని తొందరగా చూసేసి హాస్పిటల్కి తీసుకెళ్తారా లేదంటే ఏం జరగనుంది అనేది రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.